Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తున్నా. హాయ్ అందరికీ అయితే హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కదా. నేనైతే ఈ మధ్యలో అసలు లాగ్స్ పెట్టడం అయితే లేదు, ఎందుకంటే పెట్టిన లాగ్స్ అయితే ఎక్కువ పోవట్లేదు. లైవ్స్ అయితే పెడుతున్నా. లైవ్ అన్నా కొంచెం ముందుకు వెళ్తుంది కానీ వీడియోస్ అయితే అస్సలు వెళ్ళట్లేదు. మరేంటో మీరు లైవ్లో చాలామంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, బట్ వీడియోస్ ఎందుకు చూడట్లేదు? చూడండి, లైవ్లో వచ్చిన వాళ్ళు వీడియో కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, చూడండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే కదా మన వీడియోస్ అనేది ముందుకు వెళ్తుంది. ఓకేనా? అంటే మీరు వీడియో చూ చూడకపోయేసరికి నాకు కూడా లైవ్ చేయడం అయితే ఇంట్రెస్ట్ పోతుంది, తగ్గుతుంది. ఇక చూడండి, నేను ఎక్కడున్నా అనుకుంటున్నారా? నేనైతే ఇగో కరీంనగర్కి వచ్చిన. ఏంటంటే చెల్లెళ్ళు ఉన్నారు కదా, చెల్లెళ్ళ దగ్గరికి వచ్చిన. మళ్ళీ ఏంటంటే రేపు సండే, మండే రోజు బోనాలు ఉన్నాయి కదా, బోనాలకి కూడా హాలిడే ఉంది. ఈరోజు సండే ఒకటి టూ డేస్ హాలిడేస్ ఉన్నాయని అయితే చెల్లె వాళ్ళ దగ్గరికి వచ్చిన. చెల్లెళ్ళ దగ్గరికి వస్తే ఇక వాళ్ళైతే ఆడేది ఆడుతున్నారు లోపలికి అటు ఇటు అయితే. ఇక నేను వాళ్ళ కోసమే బయటకు వచ్చేసిన. ఇంకా కొంచెం కొంచెం మీరు అంటే మెయిన్ వీడియోస్కి వచ్చినప్పుడు అయితే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే లైవ్ పెట్టడం వల్ల లైవ్ నోటిఫికేషన్ ముందుకు వెళ్తుంది, బట్ మెయిన్ వీడియోస్ అయితే అస్సలు వెళ్ళట్లేదు. దానికి కూడా మీరు సపోర్ట్ చేస్తే కొంచెం మన ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరికీ హ్యాపీ సండే అండి, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇంకా ఇప్పుడే పిల్లలు అయితే ఆడుకొని లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో ఇద్దామని అయితే వీడియో స్టార్ట్ చేసిన. ఇక తీద్దామనుకుంటే పోతే వాళ్ళు అల్లరి చేసిన కొద్ది అసలు తీయడానికి అయితే అస్సలు వీలు కావట్లేదు. అసలు మాదైతే విలేజ్ అంటే విలేజ్లోనే ఉంటాము. ఒక లైవ్ పెట్టడం వల్ల ఇక్కడ చూసి అంటున్నారు, అంటే రూమ్ ఎక్కడ తీసుకున్నారు, ఎంత రెంట్ అని అడుగుతున్నారు.
అమ్మ ఒకసారి సెల్లి, అమ్మ ఒకసారి సెల్లి, సెల్లి.
నిజానికి మేమైతే తీసుకోలేదు. వీడియో తీసుకున్నాం,
ఓ బొమ్మలు చూస్తున్నాడు అప్పంచెల్లి అడుగుతాండు ఆరా చూద్దాం బొమ్మలు చూద్దాం అనుకుంటా వస్తాడు.
వీడియో తీసుకున్నాం. లేదు అందులో ఛార్జింగే లేదు, ఛార్జింగే లేదు అందులో,
అమ్మ ఫోన్ అయ్యి,
బొమ్మలు చూద్దాం అనుకుంటా వస్తాడు.
ఛార్జింగ్ లేదు అందులో.
ఫోన్ అయ్యి, ఫోన్ అయ్యి,
ఫోన్ పొద్దున ఆడిరు కదా, ఛార్జింగ్ అయితే
ఫోన్ అద్దు తీ,
ఫోన్ అయ్యి,
మొత్తం తగ్గిపోయింది.
ఫోన్ అద్దు, ఎందుకు చూస్తావు?
ఫోన్ చూస్తా ఇది ఫోన్ అయ్యి, ఫోన్ అయ్యి.
ఇక్కడనైతే ఇక మాదైతే విలేజ్ కదా, వీళ్ళకి ఇక్కడ కొత్త కొత్త కనిపించిన కొద్ది ఇటాడు తిరుక్కుంటూ ఆడుతున్నారు. మాకు సిటీలో మాకు ఎవరున్నారు, ఎవరు లేరు, అందరు విలేజ్లోనే. మళ్ళీ మేము అంటే సిటీలో వీళ్ళ చుట్టాలు అట్లా ఉన్నారు కానీ మేము ఎందుకు వెళ్తాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా, లేదంటే మా ఇంటి దగ్గరనే ఉంటా. వేరే వేరే ఎవరి దగ్గరికి అయితే వెళ్ళినా కూడా మళ్ళీ వెంటనే వచ్చేయడం కదా. ఇక చెల్లె వాళ్ళ దగ్గరికి అయితే వచ్చినాము. పిల్లలు వెళ్దాం వెళ్దాం అంటే చెల్లెకి చిన్న కొడుకున్నాడు కదా, మా చిన్న పొట్టోని కోసం అయితే వచ్చిన, వాళ్ళతో ఆడుకుంటారని అయితే ఇక వస్తేనైతే ఆడుకుంటాను. వాళ్ళైతే కరీంనగర్లో ఉంటున్నారు. వాళ్ళ రూమ్ దగ్గరికి అయితే వచ్చినాం, నిన్న వచ్చినాం. ఈరోజు సండే కదా, సండే ఉన్నాం. రేపు బోనాల ఫెస్టివల్ కదా, రేపు కూడా హాలిడే ఉంది. బట్ రేపైతే ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్తే ఎల్లుండి వాళ్ళైతే స్కూల్కి వెళ్తారు. అసలు ఈరోజే వెళ్దాం అనుకున్నాం, రేపు హాలిడే అన్న తర్వాతనైతే ఈరోజు ఆగినాము.
ఇగో చూడండి, సిటీ సిటీ అంటారు కానీ అసలు సిటీలో కంటే విలేజ్లోనే బెటర్. ఎందుకంటే విలేజ్లో ఎందుకు బెటర్ అంటే మన విలేజ్లో అందరు కనిపిస్తూ ఉంటారు, మనం ఇటు అటు బయటకు ఫ్రీగా వెళ్తూ ఉంటాం, ముచ్చట్లు పెడతాం ముసలోళ్ళతోని, ఫ్రెండ్స్ ఉంటారు. కానీ వీళ్ళు సిటీలో అట్లా కాదు, పక్కన ఉన్న వాళ్ళు కూడా ఎవరిది వాళ్ళే, ఎవరిది వాళ్ళ మందమే ఉంటారు. సో అట్లనైతే citylife అని అంటారు కానీ సిటీలో సిటీలో అని చెప్పుకోవడానికే రిచ్ ఉంటుంది. కానీ ప్రశాంతంగా ఉండాలి అన్నా, కొంచెం అందరితో కలిసి ముచ్చట్లు పెట్టుకోవడానికి అట్లా సరదాగా ఉండే వాళ్ళకైతే సిటీ కాకుండా విలేజ్ లైఫ్ అంటేనే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం విలేజ్లో ఉన్న వాళ్ళం సిటీలో ఉండలేకపోతాం, సిటీలో ఉన్న వాళ్ళు విలేజ్లో ఉండలేకపోతారు. ఎందుకంటే అన్నీ కంఫర్టబుల్గా ఉండి వాళ్ళకి అట్లా అలవాటు పడిపోతారు కాబట్టి వాళ్ళు అట్లా ఉండలేరు. అంతే కదా, మనం ఎక్కడ కల్చర్కు అక్కడ వెదర్కి అలవాటు పడితే అట్లనే అన్నట్టు మనం కూడా అంతే. మనం ఇక్కడ అలవాటు పడ్డాం కాబట్టి నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది అమ్మో ఎట్లుంటారు అని. ఎందుకంటే ఊర్లో ఉండంగా అమ్మ citylife ఎట్లుంటుందో ఎట్లుంటుందో చూడాలని చాలామంది ఇట్లా అనుకుంటారు కదా. citylife అంటే ఏం లేదండి, జస్ట్ విలేజ్ పక్క పక్క బిల్డింగ్లే ఉంటాయి. బట్ వాళ్ళు ఎవరో వీళ్ళకి తెలియదు, వీళ్ళు ఎవరో వాళ్ళకి తెలియదు, అన్నీ పక్క పక్కకే ఉంటాయి. అంటే ఒక గోడ కలిసి ఇంకో గోడ, గోడలు కూడా సపరేట్ సపరేట్ పెట్టుకుంటారు. అన్నీ పక్క పక్కకే ఉంటాయి. బట్ ఏంది అని అంటే ఇక అంతే, ఒకరికొకరు పరిచయం ఉండదు. ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎవరిది వాళ్ళే ఫేస్ చేసుకోవాలి. ఇంగో కింద నేను ఒకటి చూపిస్తా. అసలు కంపౌండ్ గోడలు ఉంటాయి విలేజ్లో. ఏంటంటే ఒక్కరు పెట్టుకుంటే సరిపోతుంది అమ్మ, ఒక ఖర్చు తగ్గింది అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్నారు కదా, మనకు గోడ పెట్టుడు పని లేదు అనుకుంటారు. కానీ సిటీలో అట్లా కాదు, వాళ్ళ మందం వాళ్ళ గోడ వాళ్ళు పెట్టుకుంటే పక్కల కూడా పక్క ఎవరిది వాళ్ళే పెట్టుకోవాలి. ఎవరి గోడ వాళ్ళే పెట్టుకుంటారు. ఎందుకనంటే అది కార్పొరేషన్ కదా, మంచిగా వాల్యుయబుల్ అని అన్నట్టు. మళ్ళీ ఒక్క ఒక్కళ్ళ గోడకు ఒకళ్ళు మేకులు కొట్టనియరు. ఎందుకంటే విలేజ్లో అట్లా ఉండదు. మన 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 హద్దు మందం మనం పెట్టేసుకుంటే పక్క వాళ్ళు సైలెంట్ ఉంటారు. ఇంక ఎందుకు అని అంటే ఫైనాన్షియల్ కూడా ఒక ఖర్చు తగ్గింది అనుకుంటారు. బట్ సిటీలో ఏంటంటే ఒక గోడ పెడితే తప్పనిసరిగా ఇంకో గోడ పెట్టుకోవాలన్నట్టు పెడతారు. చూడండి వాళ్ళది వాళ్ళకే, వీళ్ళ వీళ్ళకే. అట్లా అయితే గడిచిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే ఇక్కడి వెదర్ చూసిన తర్వాతనైతే అర్థమైంది ఏంటంటే సిటీ లైఫ్కి విలేజ్ లైఫ్కి చాలా డిఫరెంట్. వీళ్ళైతే ఎవరింట్లో వాళ్ళే, ఎవరిది వాళ్ళే, బట్టలు ఎండేసుకున్న ఎవరి గోడ పక్కకు వాళ్ళే. మనకు మాత్రం అక్కడికి ఇక్కడ దారాలు ఉంటాయి కాబట్టి దారాలు పెట్టుకొని కథం ఇక్కడికక్కడ పట్టేసుకుంటాం. మళ్ళీ సందు ఎంత ఉంది చూడండి, ఒక వా అంటే నడిచి అంతే. మనకైతే ఇంత ఎడల్పు ఒకరు ఎంత బిల్డింగ్ ఉంటే ఆ బిల్డింగ్ వెడల్పు అంతా ఏముంటుంది, వెడల్పంతా ఆకిలే ఉంటుంది. ఆకిలి ఇక్కడైతే అట్లా ఉండదు, ఆకిలి ఉండదు, ఏది ఉండదు. నడిచే అంత ప్లేస్ ఇక బయట ఎవరి హద్దు మందం వాళ్ళు,
మమ్మీ టైం ఎంత అవుతుందో ఒకసారి చెప్పు.
ఒక్కరికొకరికి సంబంధమే ఉండదు.
మమ్మీ టైం ఎంత?
టైమా ఫైవ్ అయింది.
బాబాయ్ తను పోతా చేపలు కొనుక్కరావడానికి.
ఎటు ఎందుకు ఇప్పుడు పోతురా?
ఓ డాడ్ బాబాయ్ చెప్పిండు సాయంత్రం నీరసం చిన్నది చేప కొనుక్కొస్తా అని. నేను అంతే.
ఏమో డౌటే. ఇంకో ఇందాక చెప్పిన కదా, ఎవరి హద్దు మందం వాళ్ళు, ఎవ్వరు కూడా వాళ్ళే పెట్టుకుంటారు. మధ్య లైన్ లాగా ఉంది కదా, వాళ్ళ వాళ్ళే వీళ్ళే వీళ్ళే, ఎవ్వరి హద్దు మందం వాళ్ళే పెట్టుకోవడం అన్నట్టు. ఒకరికొకరికి సంబంధమే ఉండదు. citylife అన్నట్టు అన్నీ దగ్గర దగ్గరనే ఉంటాయి, ఒక్కరికొకరికి పరిచయమే ఉండదు అన్నమాట. ఇట్లా ఉంటుంది citylife. అంటే ఏది బెస్టో కామెంట్ చేయండి.
నువ్వేం చెప్తాను అనుకుంటావా? నువ్వు
ఇదైతే చెల్ల వాళ్ళ రూము లోపలికి
చూస్తాను.
ఇట్లా ఉంటుంది. బట్ ఏది బెటరో కామెంట్ చేయండి. నాకైతే ఇక్కడ చూసిన తర్వాతనైతే అమ్మ విలేజ్ లైఫే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే పక్కన వాళ్ళు అంటే అక్కడ విలేజ్లో ఏంటంటే ఎవరి సొంత ఇల్లు వాళ్ళకే ఉంటుంది. వీళ్ళు వాళ్ళకి ఎప్పటి నుండో తెలుసు, వాళ్ళు వీళ్ళకి ఎప్పటి నుండో తెలుసు. ఎప్పటి నుండో అంటే తాతల తండ్రుల కానుండి వాళ్ళకు తెలుసు అన్నమాట. కానీ ఇక్కడ అట్లా ఉండదు. వీళ్ళు ఈ ఊరు నుండి వీళ్ళు ఎప్పుడో వచ్చి ఉంటారు, వాళ్ళు ఎప్పుడో వచ్చి ఉంటారు. అంటే వీళ్ళ వాళ్ళకి సంబంధం ఉంది. వీళ్ళు ఎక్కడ నుండి వచ్చి ఈడ ఉంటురో తెలియదు, వాళ్ళు ఎక్కడ నుండి వచ్చి ఈడ ఉంటున్నారో తెలియదు. ఎవరు ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చి ఉంటున్నారో తెలియదు. అంటే వాళ్ళు నెగిటివ్ ప్లేస్ ఒక దగ్గర అయితే వాళ్ళు ఒక దగ్గర నుండి వచ్చి ఉంటారు. మళ్ళీ పేరెంట్స్ ఒక దగ్గర, సిస్టర్స్ ఒక దగ్గర, వీళ్ళు చిన్న ఫ్యామిలీ ఒక దగ్గర. అంటే ఉమ్మడి ఫ్యామిలీ ఉండడానికైతే అట్లా ఉండదు అన్నట్టు. సో ఇదండి సంగతి. ఇక లాంగ్ వీడియో తీద్దామంటే అస్సలు వీలు కావట్లేదు. నిన్ననైతే నిన్న సాటర్డే మధ్యాహ్నం అయితే ఇక్కడికి వచ్చేసినాము. సాటర్డే అన్ సాటర్డే బోనాల ఫెస్టివల్ ఉంది. వాళ్ళకు బోనాల ఫెస్టివల్కి వెళ్ళడానికి ఇష్టం లేదని అయితే ఇక తే స్కూల్కి వెళ్ళే వెళ్ళకపోయినసరికి ఇక నాకు కూడా ఎప్పటి నుండో హెల్త్ ఇష్యూ అట్లా ఉంటుంది కదా. ఇక పోనీలే ఇక చెల్లె వాళ్ళ దగ్గరికి వద్దామని ఎప్పటి నుండో అనుకుంటున్నాం. ఇక రామైతే వచ్చి దింపి వెళ్ళిండు. ఇక నిన్న సాటర్డే అయిపోయింది, ఈరోజు సండే కదా. ఈరోజు నిన్న వచ్చి ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోదామని అనుకున్నాం. బట్ ఏంటంటే ఈరోజు మార్నింగే ఒక మెసేజ్ వచ్చింది స్కూల్ నుండి, రేపు తెలంగాణ బోనాల ఫెస్టివల్ అని టోటల్గా స్కూల్స్కి అయితే హాలిడే ఇచ్చారు. సో ఈరోజు అయితే ఇక్కడ ఉండి రేపు అయితే వెళ్దాం అనుకుంటున్నాం. రేపు హాలిడే కాబట్టి రేపు మెల్లగా వెళ్తే ఎల్లుండి అయితే ఇంకా వాళ్ళ పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు ఫ్రెండ్స్.
పిల్లలైతే స్కూల్కి వెళ్తారు. ఇంకే ఇక వాళ్ళు వెళ్తే లొల్లి అయితే ఉండదు. ఇక్కడికి వచ్చినాక కొత్త ప్లేస్ అని వాళ్ళైతే ఇక వాళ్ళ ఆట వాళ్ళు హ్యాపీనెస్ ఆడుతూనే ఉంటారు. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోదు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay friends, bye.